హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. నేను నాగరాజ్ జిబి. మీరు చూస్తున్నారు మన Telugu Vision YouTube channel. Dear viewers, giveaway టూకి సంబంధించిన ఇన్ఫర్మేషన్ మీ దగ్గరికి మరోసారి తెస్తున్నాను. నిన్న మనం ఒక వీడియో అప్లోడ్ చేయడం జరిగింది గివ్ అవే టూకి సంబంధించి. ఈ గివ్ అవే టూలో మీరు కామెంట్ చేయండి. కామెంట్ చేస్తూ మీ పేరు, మీ ఊరు, మీ జీమెయిల్ ఐడి, మీ ఫోన్ నంబర్ కుదిరితే అని అడగడం జరిగింది. ఇక్కడ ఒక చిన్న ప్రాబ్లం వచ్చింది. చాలామంది వీడియోస్కి కామెంట్ చేశారు, వాళ్ళందరికీ ధన్యవాదాలు. అలాగే సారీ మీ అందరికీ కూడా. ఎందుకంటే ఎవరైతే మెయిల్ ఐడి కానీ ఫోన్ నంబర్ కానీ ఇస్తున్నారో ఆ కామెంట్స్ హైడ్ అయిపోతున్నాయి. అంటే యూట్యూబ్లో ఉన్న ప్రైవసీ అనుకుంటాను ఇది. కాబట్టి ఎవరైతే పేరు ఒక్కటే రాసి వాళ్ళ ఊరి పేరు రాస్తున్నారో, పేరు వాళ్ళ ఊరి పేరు, లేదా మీ పేరు రాసినా సరిపోతుంది. మేము కామెంట్ పిక్ చేసినప్పుడు మిమ్మల్ని రీచ్ అవుతాము, లేదా మీరు కూడా కామెంట్ చేసి రీచ్ అవ్వచ్చు. కాబట్టి మీ పేరు ఊరి పేరు మాత్రమే రాయండి. ఈ ఈ వీడియోని నిన్న ఏదైతే వీడియో ఉందో ఆ వీడియోని మేము క్లోజ్ చేస్తున్నాము, అంటే దాన్ని రిమూవ్ చేస్తున్నాము. ఇదివరకు కామెంట్స్ పెట్టిన వాళ్ళు మరోసారి ఈ వీడియోలో, ఇప్పుడు ఏ వీడియో అయితే నేను ఇప్పుడు మీరు వింటున్నారో ఈ వీడియోలో మీరు కామెంట్ చేయండి. గివ్ అవే టూ సంబంధించి కామెంట్ చేసి ఐదు ప్రైజెస్ మీరు గెలుచుకోవచ్చు. ఈ కామెంట్ ఈ ఈ వీడియోలో వచ్చిన కామెంట్ల నుంచి ఐదు మందిని మేము fourth January twenty twenty four నాడు Louis Braille fifteenth Louis Braille గారి రెండు వందల పదిహేనవ జయంతి ఉత్సవాలు జరుపుతున్నాం ఆరు గంటల నుంచి. ఆ రోజే లూయి బ్రెయిల్ గారి జయంతి సందర్భంగా మేము నిర్వహించిన ఇదివరకు నిర్వహించిన క్విజ్ మరియు ఆన్లైన్ బ్రెయిల్ కార్యక్రమాలకు సంబంధించిన ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ ఉంటుంది. వాటితో పాటే ఈ ఐదు గివ్ అవే పికప్స్ కూడా ఉంటాయి. ఈ ఐదు కామెంట్లకు మేము మంచి ప్రైజెస్, గివ్ అవే ప్రైజెస్, ఐదు ప్రైజెస్ను గ్యాజెట్స్ని డిసైడ్ చేయడం జరిగింది. ఆ గ్యాజెట్స్ ఏంటి, ఏ ప్రైజ్కి ఏ గ్యాజెట్ అనేది మీకు అనౌన్స్ చేసేటప్పుడు, లైవ్లో అనౌన్స్ చేసేటప్పుడు మీకు తెలియజేస్తాం. కాబట్టి మరోసారి మీ అందరినీ రిక్వెస్ట్ చేస్తున్నాను, Telugu Vision అభిమానించే మీ అందరినీ, Telugu Vision పట్ల మీ అభిమానం, గౌరవం మాకు బాగా నచ్చింది. ఇలాంటి సహాయ సహకారాలు ఉన్నంత వరకు Telugu Vision మరింత అభివృద్ధి చెందుతూ ఉంటుంది. కాబట్టి మీరు మరోసారి ఎవరు ఏమనుకోకుండా, వేరుగా భావించకుండా, ఎందుకంటే జీమెయిల్ ఐడి ఎవరైతే పెట్టినారో వాళ్ళు ఆ కామెంట్స్ హైడ్ అయిపోతాయి కాబట్టి వాళ్ళు పిక్కర్ కామెంట్ పిక్కర్లో మిస్ అవుతారు కాబట్టి ఎవరికి అన్యాయం జరగకూడదు, ఎవరికి ఇబ్బంది కలు కలగకూడదు అనే ఉద్దేశంతో ఈ వీడియోని, ఆ వీడియో నిన్న పంపించిన వీడియోని మేము రిమూవ్ చేసి ఈరోజు ఈ వీడియో ద్వారా మీకు మరోసారి మీ ముందుకు తెస్తున్నాం. Give away two give away టూలో పాల్గొనండి, కామెంట్ చేయండి, మీ ప్రైజ్ని పొందండి. ఐదు మందిని పికప్ చేసి ఐదు ప్రైజెస్ని ఆన్లైన్ ద్వారా పికప్ చేసిన ఐదు మందికి మేము మీ అడ్రస్కి కొరియర్ చేయడం జరుగుతుంది. మీరు ఆఖరి తేదీ ఆఖరి తేదీ మీరు మీ మీ కామెంట్స్ అన్నింటినీ కూడా మేము నాలుగవ తేదీ జనవరి నాలుగవ తేదీ పది గంటల లోపు వచ్చిన కామెంట్స్ని తీసుకుంటాం. పది గంటల తర్వాత వచ్చే కామెంట్స్ తీసుకుంటాం. నాలుగవ తేదీ ఉదయం పది గంటలకు మేము కామెంట్స్ని క్లోజ్ చేస్తాం. మీరు పది గంటల వరకు, ఉదయం పది గంటల వరకు కామెంట్స్ని పంపించవచ్చు. కాబట్టి మరోసారి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను, ఈ వీడియో ద్వారా మీరు ఈ వీడియోలో కామెంట్ చేయండి, మీ పేరు, మీ ఊరి పేరు రాయండి. కామెంట్ చేసిన వాళ్ళలో నుంచి ర్యాండమ్ పిక్కర్ ద్వారా ఆ రోజు అంటే నాలుగవ తేదీ సాయంత్రం నా ఆరు గంటల తర్వాత జరగబోయే లూయి బ్రెయిల్ గారి రెండు వందల పదిహేనవ జయంతి ఉత్సవాల సందర్భంగా మీకు ఈ గివ్ అవే పిక్కర్స్ని పిక్ చేసి మీకు ఈ ఐదు గిఫ్ట్స్ను పంపించడం జరుగుతుంది. కాబట్టి మరోసారి కామెంట్ చేసి తెలుగు విజన్కి అండగా ఉండగలరని ఆశిస్తూ మీ Nagaraj G B and Telugu Vision team. Thank you. Bye to all of you.